Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మహాగణుడును మహోన్నతుడునైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. బాగున్నారా? దేవుడు మరి గత రాత్రి చక్కటి విశ్రాంతిని కలగజేసి మరొక ఉదయమునిచ్చి ఉదయాన్నే దేవుడు తన వాక్యము చేత మనలను బలపరచడానికి, మనలను ధైర్యపరచడానికి, మనలను ఉత్తేజపరచడానికి ప్రతి దినము కూడా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మా ఆయన ఇచ్చే మాట, ఆయన ఇచ్చే వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యిర్మీయా రాసిన గ్రంథం మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. యూదారాజులు యొద్దకు గాని, ప్రధానుల యొద్దకు గాని, యాజకుల యొద్దకు గాని, దేశ నివాసుల యొద్దకు గాని, ఈ దేశమంతటిలో నీవెక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణంగాను ఇనుప స్తంభముగాను ఇత్తడి గోడలుగాను నీవుండునట్లు ఈ దినమున నిన్ను నియమించియున్నాను. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయున్నందున వారు నీపైన విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని మన కొరకు జ్ఞాపకం చేస్తున్నారు. ఏమనంటే, ఈ దినమున నేను నిన్ను నియమిస్తున్నాను. దేని కొరకంటే, నీవు దేశంలో ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థలంలోకి వెళ్ళినా, ప్రధానుల యొద్దకు వెళ్ళినా, అధికారుల యొద్దకు వెళ్ళినా, ఉన్నతమైన వారి యొద్దకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నేను నిన్ను ఇత్తడి ప్రాకారంగా చేస్తాను, ఇనుప స్తంభముగా చేస్తాను, నిన్ను ఉన్నతమైన స్థలముల మీద నేను నిన్ను ఎక్కిస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నారు. ఎందుకంటే ఆయన నమ్మిన బిడ్డగా ఉన్న నీవు నువ్వే పని మీద ప్రయాణం చేస్తున్నా, లేకపోతే ఉద్యోగం విషయంలో, లేదంటే ఏ విధమైనటువంటి సహాయం కొరకు నువ్వు ఎక్కడికి వెళుతున్నా ప్రభు నీకు తోడై ఉంటానని, అధికారులు యొద్దకు వెళ్తున్నావా, లేకపోతే ప్రధానుల యొద్దకు వెళ్తున్నావా, లేదంటే నీవు ఆశించిన పని కొరకు అనేక మంది సహాయం కొరకు వెళ్తున్నావా, దేవుడు అంటున్నాడు వాళ్ళందరి ఎదుట నేను నిన్ను ఇత్తడి ప్రాకారంగా చేస్తానంటున్నాడు, ఇనుప స్తంభముగా చేస్తానంటున్నాడు. అలా చేయడానికి ఈ దినమునే నేను నిన్ను నియమించానని వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాదు, ఒకవేళ శత్రువులు నీపై యుద్ధము చేసినా వారు నీపై జయము పొందరు, నేను నిన్ను విడిపిస్తాను, ఇదే యెహోవా వాక్కని ప్రభు మాట్లాడుతున్నారు. ఈ మాట నీవు నమ్మి నీ యొక్క ప్రయాణములో, నీ యొక్క ఉద్యోగంలో, నీ యొక్క ఆఫీసులో ఎక్కడున్నా సరే నీవు అపనమ్మకంతో కాకుండా, ఒకవేళ నీ ఆఫీసులో అపజయము, ఒకవేళ నిన్ను కృంగదీసేవారు, నిన్ను అవమానపరిచేవారు, నిన్ను వెనక్కి లాగాలని తలంచేవారు ఉన్నారేమో, వారి ఎదుట దేవుడు నిన్ను జయము పొందేవాడిగా చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. యోసేపు చిన్న వయసులో అందరి చేత అణగద్రోయబడి, అందరి చేత దూషించబడి తన దేశం కాని దేశములోనికి వెళ్ళినప్పటికీ దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. కాబట్టి యోసేపు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఆ స్థలంలో ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించడం ప్రారంభించాడు. అంతేకాదు, యోసేపును బట్టి ఐగుప్తు దేశాన్ని ప్రభు ఆశీర్వదించాడు. కాబట్టి ఐగుప్తు దేశానికి యోసేపు నాయకుడిగా దేవుడు నిలబెట్టాడు. కాబట్టి ఒక యవన బిడ్డ, నీవు ఏ ఉద్యోగం నిమిత్తమే, ఏ పని నిమిత్తమై, లేకపోతే ఈ యొక్క వాగ్దానం వింటున్నా ఎవరైనా సరే, నువ్వు ఏ స్థలంలోకి వెళుతున్నా దేవుడు నీకు తోడై ఉంటానని, నిన్ను విడిపిస్తానని, నిన్ను ఇత్తడి ప్రాకారంగా చేస్తానని, ఇనుప స్తంభంగా చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్మండి, విశ్వసించండి, మాతో కలిసి ప్రార్థనలు ఏకీభవించండి. మీరింకా ప్రభువుని స్తుతించండి. ప్రభు జీవితం, ప్రభు నీ జీవితంలో కార్యం జరిగేంత వరకు కూడా నమ్మకంగా ఆయన ఆరాధించండి. ప్రతి పునరుద్ధానపు ఆరాధనలో, ప్రతి ఉపవాస ప్రార్థనలో ప్రభువును స్తుతించండి. మీరు ఇంకా ఎక్కడికైనా పునరుద్ధానపు ఏ మందిరానికి పునరుద్ధానపు ఆరాధనకు వెళ్ళలేకపోతే Deevena Ground లో ప్రతి ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కటి ఆత్మీయమైన ఆరాధన జరుగుతుంది. ఇక్కడ కలిసి ఆరాధనలో పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. అటువంటి కృప కొరకు ప్రార్థన చేద్దాం. దయగలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇదిగో ఈ దినమున ప్రభా ఒక చక్కటి వాగ్దానం ఇచ్చావు ప్రభా. ఇదిగో నిన్ను ప్రభా ఆశ్రయించిన వారిని అయ్యా ప్రధానులు యొద్ద, అధికారులు యొద్ద ఇత్తడి ప్రాకారం వలె చేస్తానన్నావయ్యా, ఇనుప స్తంభం వలె చేస్తాను అయ్యా ప్రభా. అయ్యా ప్రభా, విరోధులు ఎదుట నాయన జయమును అనుగ్రహిస్తానన్నావు. కాబట్టి నాయన ఈ వాగ్దానం విని ఎవరైతే ఈరోజు ప్రయాణాలు చేస్తున్నారో వారు ప్రభా ఆశపడి ఏ యొక్క ప్రభా నాయన స్థితిగతుల్లో ఉండి నీ వైపు చేతులెత్తుతున్నారు తండ్రి, వారికి నీవే సహాయం ఇచ్చి ఆనాడు యోసేపును ప్రభా ఐగుప్తు దేశంలో ఏ విధంగా అయ్యా ఉన్నతమైన అధికారం ఇచ్చావో ప్రభా, దేశమంతటి మీద ఏ విధంగా ఉన్నత స్థితిలో పెట్టావో ప్రభా, ఈ వాగ్దాన్ని నమ్మిన వారి జీవితంలో కూడా మీరు అటువంటి కృపను మీరు అనుగ్రహించండి. అటువంటి అయా ప్రభా కనికరమును మీరు అనుగ్రహించి ప్రభా నీ కొరకు గొప్ప సాక్షులుగా నిలవబెట్టుకొనమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.
మహాదేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసు క్రీస్తు ఘననామమున రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు, ఐదు, ఆరు, ఏడు తారీఖులు జరుగుతున్న దీవెన పండగలకు ప్రేమతో దైవజనులుగా, దైవజనులుగా, కుటుంబాలుగా, సహోదరి సహోదరు అందరినీ ప్రేమతో రమ్మని ఆహ్వానిస్తున్నాం. ఈ దీవెన క్యాంపస్లో జరుగుతున్న దీవెన పండగలు ఈ నాలుగు దినాలు కుటుంబాలతో తరలరండి. దేవుని కృప మీకు తోడైండును గాక. దేవుని దాసులు జాన్ వెస్లీ గారు, పేడి పాల్ గారు, జాన్ బాబు గారు చెన్నై చెన్నై నుంచి వస్తూ ఉన్నారు. అలాగే వైజాగ్ నుంచి జపన్య శాస్త్రి గారు, దుబాయ్ నుంచి దేవుని దాసులు, ఇంకా సాక్ష్యాలు, ప్రత్యేకమైన కార్యక్రమాలు, కోయర్ అన్నీ కూడా చక్కగా ఉంటాయి. వచ్చిన మీ అందరికీ నాలుగు దినాలు సామాన్యమైన వసతులు మీకు సిద్ధపరుస్తూ ఉన్నాం. ఆతిథ్యం స్వీకరించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. K Gangavaram మండలం దీవెన గ్రౌండ్లో జరుగుతున్న ఈ దీవెన పండుగలో మీరు అడుగులు పెట్టి మీరు దీవించబడాలని నా ఆశ కోరికతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. రండి, కలిసి పనిచేద్దాం, కనికరించబడదాం, కృప కలిగిన దేవుని రాజ్యానికి వారసులు అవుదాం. ఇటు కృప మనందరికీ తోడైండి నడిపించును గాక. Praise the Lord.